అతిథి అహల్య ప్రెగ్నెన్సీ టెస్ట్ కిట్ పాజిటివ్ రావడంతో కుప్పకూలి కోపంగా బయటికి వెళ్తూ ఉంటుంది. ఇప్పటికైనా అహల్య ప్రెగ్నెంట్ అని నమ్ముతావా అమ్మా అని అర్జున్ ప్రసాద్ గుమ్మం దగ్గరే అడుగుతూ ఉండగా అహల్య ఆ టెస్ట్ కిట్ని కూడా మాయ చేసిందేమో, ఈ ఛాన్స్ని వదులుకోకూడదు అని అనుకుంటూ గౌతమ్, అర్జున్, సుభద్రాల ముఖం ముందే మళ్ళీ డోర్ క్లోజ్ చేసి లోపలికి వెళ్ళి అహల్యని పడుకో అని అరుస్తూ ఉంటుంది. దాంతో ఎందుకు అతిథి అని భయంగానే అడుగుతూ ఉంటుంది అహల్య. పడుకోమని చెప్పానా అని అంటూ అహల్యని బెడ్ పైకి తోసేసి కాళ్ళు పైన పెట్టి అహల్య కడుపు చెక్ చేస్తూ ఉంటుంది. కానీ తనకున్న ఆవేశం విచక్షణ కోల్పోయి అహల్య కడుపుని గట్టిగా ఒత్తేస్తూ చెక్ చేస్తూ ఉంటుంది అతిథి. ఆ నొప్పి భరించలేక అమ్మా అమ్మా అంటూ ఉంటుంది అహల్య. గౌతమ్ లోపల అతిథి ఏం చేస్తుందా అని భయపడుతూ కాస్త డోర్ తెరిచి మరీ లోపలికి చూసేసరికి అహల్య కడుపుని ఒత్తుతూ ఉంటుంది అతిథి. దాంతో డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళి గట్టిగా అరుస్తూ అహల్యని వదిలే, అసలు నువ్వు మనిషివేనా, ఆడదానివేనా, డాక్టర్వేనా, కసాయిదానివా అని తిడుతూ ఉంటాడు గౌతమ్ అతిథిని. దాంతో అతిథి ఒక్కసారిగా విరుచుకుపడి గౌతమ్ కాలర్ పట్టుకొని, నేను కసాయిదాన్నా, నువ్వు కసాయివాడివి, నన్ను పెళ్లి చేసుకుంటానని పెళ్లి పీటల మీద ఒక్కసారి కాదు రెండుసార్లు మోసం చేశావు. పెళ్లి పీటల మీద నన్ను వదిలిపెట్టి దీన్ని పెళ్లి చేసుకుని వచ్చావు. దీన్ని నాకు న్యాయం జరిగే వరకు ముట్టుకోనని బామ్మగారికి మాటిచ్చి దీన్ని గర్భవతిని చేశావు. నీకన్నా కసాయివాడు ఉంటాడా అని అంటూ గౌతమ్ కాలర్ పట్టుకొని నిలదీస్తూ ఉంటుంది. ఒక నేనే కాదు, నువ్వు హంతకుడివి. నువ్వు నాకు అన్యాయం చేస్తే నీకు సపోర్ట్ చేసి మీ నాన్న కూడా అన్యాయమే చేశారు అంటూ అర్జున్ ప్రసాద్ ముందుకు వెళ్ళి నిలబడి, మీరు ఒక కొడుకుని కన్నా హంతకుణ్ణి కన్నారు అని అంటూ ఉండగా సైలెంట్గా ఉండిపోతాడు అర్జున్. చిన్నప్పటి నుంచి నన్ను పెళ్లి చేసుకుంటానని ఆశ పెట్టి మరీ నన్ను మోసం చేశావు. పోస్ట్ మార్టంకి కూడా పనికి రాకుండా నా మనసుని చంపేశావు. నువ్వు మాట్లాడుతున్నావా? నువ్వు ఒక హంతకుడివి, నువ్వు కసాయివాడివి. ఆడదాని ఉసురు ఊరికనే పోదు. ఆడదాన్ని ఉసురు పోసుకొని బాధ పెట్టిన వాళ్ళు బాగుపడ్డట్టు ఎవరు కూడా చరిత్రలో లేదు. నీకు కూడా అదే గతి పడుతుంది అని అంటూ అతిథి గౌతమ్, అర్జున్ ప్రసాద్లకి శాపనార్థాలు పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోతుంది అతిథి. అతిథి వాదనలో న్యాయముందిరా గౌతమ్. ఆడదానికి అన్యాయం చేస్తే ఆ ఉసురు ఊరికనే వదిలిపెట్టదు. మన కుటుంబం ఎంతరా ఆడదాని ఉసురు ముందు. ఎలాగైనా అతిథి ఆనందంగా ఉండేలా చేయాలి. మునుపటి నవ్వు అతిథి ఫేస్లో వచ్చేలా చేయాలి. తనకి న్యాయం చేయాలిరా గౌతమ్ అని అంటూ గౌతమ్ భుజం తట్టి అక్కడి నుండి వెళ్ళిపోతాడు అర్జున్ ప్రసాద్. ఇక బాధపడుతూ ఉంటాడు అతిథి మాటలు తలుచుకుని గౌతమ్. అహల్య కూడా బాధపడుతూ ఉంటుంది. అతిథి కారులో వెళ్తూ గౌతమ్ చేసిన అన్యాయాన్ని గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉంటుంది. ఇక రాత్రిపూట అవుతుంది. అహల్య అతిథి గౌతమ్ని తిట్టిన తిట్లని గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉండగా టెర్రస్ పైన గౌతమ్ కూడా ఆలోచిస్తూ ఉంటాడు. ఏం చేయాలి, ఏం చేయాలి, అహల్య చాలా బాధపడుతుంది. అతిథి మైండ్ని డైవర్ట్ చేయాలి. అతిథి దృష్టి అహల్యపై పడకుండా చేయాలి. అప్పుడే అహల్య కడుపులోని బిడ్డకి ప్రాబ్లం ఉండదు. ఏం చేయాలి అని గౌతమ్ ఆలోచిస్తూ ఉండగా మిర్రర్ ముందుకు వెళ్ళి నిలబడి అహల్య పొట్టపైన చేయి వేసుకొని, నేను ఈ స్థానంలోకి రావాల్సింది కాదు, నా వల్ల ఇంట్లో వాళ్ళు అతిథి అందరూ బాధపడుతున్నారు, ఈ బాధని నేను ఎలా దూరం చేయాలి అని ఆలోచిస్తే ఒక నిర్ణయం తీసుకొని కడుపు పైన చెయ్యి వేసుకొని, ఒకటే న్యాయం, నువ్వు పుట్టాక నిన్ను గౌతమ్ గారి చేతుల్లో పెట్టి నేను ఈ ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోవడమే, అదొక్కటే న్యాయం. అప్పుడు అతిథి గారు గౌతమ్ గారు కలుస్తారు. కానీ నీకు కుటుంబం అంతా ఉంటుంది, నువ్వు అనుకున్న అన్నీ ఉంటాయి, ఒక అమ్మ మాత్రం తప్ప. అమ్మని అపార్థం చేసుకోకు, అమ్మ నీ కోపం తెచ్చుకోకు, అమ్మపై ప్రేమ పెంచుకోకు, నేను ఎక్కడున్నా నీ గురించే ఆలోచిస్తూ ఉంటాను. నీకు నాన్న కుటుంబం అందరూ ఉంటారు తప్ప అమ్మ మాత్రం ఉండదు బుజ్జి. ఇక నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయాక లైఫ్లో నిన్నెప్పుడు కలవలేనేమో, నన్ను క్షమించు బుజ్జి అని అనుకుంటూ ఉంటుంది అహల్య కడుపుపై చెయ్యి వేసుకొని. మరోవైపు గౌతమ్ ఆలోచనకి రూపం వచ్చినట్టు గౌతమ్ అంతరాత్మ గౌతమ్ ముందు ప్రత్యక్షమై, ఏం ఆలోచిస్తున్నావు? అతిథి గుర్చేనా? అతిథి మైండ్ ఎలా డైవర్ట్ చేయాలి, అహల్యని ఎలా కాపాడుకోవాలి అని ఆలోచిస్తున్నావా అని అడుగుతుండగా అవును అంటుంటాడు గౌతమ్. అప్పుడు మళ్ళీ అంతరాత్మ, ఇన్నాళ్ళు ఎలా ఉండేవాడివి, ఇప్పుడు ఎలా ఉన్నావు? అప్పుడు బాధ్యతారాహిత్యంగా నీకు నచ్చింది నువ్వు చేసేవాడివి. అహల్య ఎప్పుడు నీ జీవితంలోకి వచ్చిందో నువ్వు బాధ్యతగా కేరింగ్గా మారిపోయావు అని అంటుండగా, అవును అహల్య నన్ను పూర్తిగా మార్చేసింది అని గౌతమ్ చెప్తూ ఉంటాడు. అహల్య నీ జీవితంలోకి రావడంతోనే నువ్వు మారిపోయావు. అతిథి జీవితంలోకి మరొకరు వస్తే అతిథి పెళ్లి బంధంలో ముడిపడిపోతే నిన్ను మర్చిపోతుంది, తన జీవితం తను హ్యాపీగా బ్రతుకుతుంది అని అనుకుంటూ అంతరాత్మ గౌతమ్కి చెప్తూ ఉంటుంది. నిజంగానా అతిథి పెళ్లి జరిగితే అలా జరుగుతుందా? అతిథి నన్ను మర్చిపోయి వేరే బంధాన్ని యాక్సెప్ట్ చేస్తుందా అని అంటుండగా ఖచ్చితంగా చేస్తుంది. జీవితంలో అందరూ మారాల్సిందే. అహల్య రాకతో నువ్వు మారినట్టే అతిథి పెళ్లి జరిగి మరొక వ్యక్తి అతిథి జీవితంలోకి వస్తే ఖచ్చితంగా అతిథి కూడా మారుతుంది అని బలంగా చెప్తూ ఉంటుంది అంతరాత్మ. నేను చేస్తా, అతిథి పెళ్లి చేస్తా, అతిథి లైఫ్లోకి మరొక వ్యక్తిని తీసుకొచ్చి అతిథిని మార్చే ప్రయత్నం చేస్తా, ఖచ్చితంగా అతిథి మారుతుంది అని గట్టిగా అనుకుంటూ ఉంటాడు గౌతమ్. ఇక తెల్లవారగానే మరుసటి రోజున అహల్య కళ్ళకి గంతలు కట్టి అహల్యని చాలా సర్ప్రైజ్డ్గా కారులో ఒక చోటికి తీసుకెళ్తాడు గౌతమ్. ఎక్కడికండి అంటూ ఉండగా సర్ప్రైజ్ అంటూ ఉంటాడు గౌతమ్. ఇక ఒక చోటికి తీసుకెళ్ళి నిలబెట్టి అహల్య కళ్ళకున్న గంతలు విప్పేస్తాడు గౌతమ్. అక్కడున్నది చూసి షాక్ అవుతుంది అహల్య. అక్కడ వాళ్ళ అమ్మా నాన్న సమాధులు క్లీన్ చేసి చక్కగా డెకరేట్ చేసి ఉంటాయి. అవి చూసి చాలా సంబరపడిపోతున్న అహల్య గౌతమ్ వైపు తిరిగి ప్రేమగా చూస్తుంది. ఇక అతిథికి పెళ్లి చేయాలి అన్న గౌతమ్ ఆశ నెరవేరుతుందా? అతిథిని పెళ్లి చేసుకోబోయేదెవరు? అతిథి పెళ్లి చేసుకుంటుందా? గౌతమ్ ప్లాన్ సక్సెస్ అవుతుందా? బిడ్డ పుట్టగానే అహల్య వెళ్ళిపోయి అతిథి గౌతమ్ ఒక్కటవుతారా? సీరియల్ ఏ ట్విస్ట్ తిరగనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.